Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకు వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేసి వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2014 ఎండింగ్ మోడల్ ఫ్రెండ్స్, 12వ నెల వెహికల్. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారు. ఈ బండి వచ్చేసి మన లైఫ్ ట్యాక్స్ బండి అండి. ఈ బండి యొక్క పేపర్లు మొత్తం ఆల్ ఓకే ఉన్నాయైతే ఓనర్ చెబుతున్నారు. 10 నెలల దాకా పేపర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ వచ్చేసి డమ్మీ ఇన్సూరెన్స్ అని అయితే ఓనర్ చెబుతున్నారు. ఈ బండికైతే టైర్లు ఒక జత టైర్లు వేసి ఇస్తామని అయితే చెబుతున్నారు. సీల్ టైర్లు అని చెబుతున్నారు ఫ్రెండ్స్. ఒక జత సీల్ టైర్లు వేసి ఇస్తామని చెబుతున్నారు. అంటే మొత్తం సీల్ టైర్సే ఫ్రెండ్స్ బండికి వచ్చేసి. బండికైతే ఒక 10,000 రూపాయల దాకా టింకరింగ్ వర్క్ అయితే ఉన్నదని అయితే ఓనర్ చెబుతున్నారు ఫ్రెండ్స్. బండి అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. 2014 ఎండింగ్ 12వ నెల లైఫ్ ట్యాక్స్ బండి, Mahindra Maximo vehicle చాలా చాలా మంచి కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బండికి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 2,40,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి మొత్తం ట్రయల్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన విజయవాడలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.